జీనా రహే తో మర్నా సీఖో. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను.
రోజు AISF ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న కాగడాల ప్రదర్శన తొంభై మూడవ వర్ధంతి, భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో ఈ కాగడాల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఏడున పంజాబ్ రాష్ట్రంలోని లయల్పూర్ జిల్లా కాతర్ నగర్లో జన్మించినటువంటి సత్యవతి కిషన్ సింగ్ల ముద్దుల కుమారుడు భగత్ సింగ్. అప్పటికే భారతదేశ జాతీయోద్యమంలో వాళ్ళ అన్నలు ఈ యొక్క పోరాటం చేసేటువంటి క్రమంలో వారి నుంచి వారసత్వంగా పులికిపుచ్చుకొని ఈ యొక్క భగత్ సింగ్ పార్లమెంటుపై బాంబు దాడిలో ఉరిశిక్షకు గురైనటువంటి భగత్ సింగ్ అతని మిత్రుడు రాజ్గురు సుఖ్దేవ్లకు అతిథి అతిథి మర్యాదలతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికార లాంఛనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని దేశ ముసుగు దేశం ముసుగు పేరుతో దేశభక్తి పేరుతో దేశభక్తి ముసుగులో ఉంటున్నటువంటి బీజేపీ నాయకులారా, నిజంగా మీరు ఈ యొక్క దేశంలో దేశ పోరాటంలో లేరు, తెలంగాణ సాయుధ పోరాటంలో లేరు, మీరు తెలంగాణ ఉద్యమం లేనటువంటి బీజేపీ నాయకులు దేశభక్తులు అని చెప్పుకుంటా ఉన్నారు. ఒక్కటే మేము అడుగుతా ఉన్నాం, నిజమైన దేశభక్తులు రాజ్గురు భగత్ సింగ్, సుఖ్దేవ్, అల్లూరి సీతారామరాజు లాంటి మహామహనీయులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరికీ ఖచ్చితంగా ట్యాంక్ బండే కాదు, ప్రతి నియోజకవర్గంలో ఒక స్టాచ్యూలను ఏర్పాటు చేసి అధికారికంగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి ఎలా జరుగుతుందో ఈ యొక్క మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ల వర్ధంతిని కూడా అధికార లాంఛనంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో జరపాలని చెప్పేసి AISF ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి స్టాచ్యూలను కూడా ఏర్పాటు చేసి పాఠ్యాంశాల్లో సైతం భగత్ సింగ్ పాఠ్యాంశాలను తొలగిస్తే తప్పితే బీజేపీ ప్రభుత్వం మనుగడ లేకుండా పోద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం బీజేపీ ప్రభుత్వాన్ని. ఎట్టి పరిస్థితుల్లో భగత్ సింగ్ ఒక జీవిత చరిత్రని ప్రతి ఒక్క పాఠ్యాంశంలో చేర్చాలని, పదో తరగతిలో ఖచ్చితంగా ఈ యొక్క దేశభక్తుల మహనీయులటువంటి చరిత్రను ఉపవాచకంలో ఉంచాలని చెప్పేసి ఈ విధంగా దేశం కోసం పోరాడినటువంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఈ రోజు తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.